అఘోరి మాత రాకకు కారణం ఏంటి? అసలు ఆమె ప్లాన్ ఎలా ఉండబోతుంది? కార్తీక మాసం తర్వాత తెలంగాణకు అఘోరాలు పెద్ద ఎత్తున రానున్నారా? అసలు అఘోరి మాత ఏం చేయబోతున్నారు? కుంభమేళాలో అఘోరాలతో చర్చలు నిజమేనా? ఇలా ఇన్ని ప్రశ్నలకు సమాధానం మాత్రం ప్రశ్నార్థకరంగా మారింది. కారణం, అఘోరీ మాత తాజాగా చేసిన కామెంట్స్ చూస్తే కార్తీక మాసం తర్వాత పెద్ద ప్లాన్ అమలు చేసినట్టు తెలుస్తుంది. ఇందుకు అఘోరీ మనసులో ఏముంది? తెలంగాణకు చెందిన అఘోరీ మాత అంటే తెలియని వారు ఎవ్వరూ ఉండరు. కారణం, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏమి చేసిన హల్చల్ అంతా ఇంత కాదు. పోలీసులు అడ్డుకుంటే ఆత్మార్పణం అనడం, పెట్రోల్ can బయటకు తీయాల్సిందే. ఏపీ పర్యటనలో శ్రీకాళహస్తి వద్ద అన్నంత పని కూడా చేసి చివరకు పోలీసుల చొరవతో వెనక్కు తగ్గారు. నిరంతరం ఏదో ఒక వార్తల్లో నిలుస్తున్నారు కాబట్టే ఈమెకంటూ స్పెషల్ ఫాలోయింగ్ కూడా ఉందని చెప్పొచ్చు. మొన్నటి వరకు ఆలయాల దర్శనం లక్ష్యంగా సాగిన అఘోరీమాత ఉన్నట్టుండి తన పంతా మార్చారు. ప్రజలకు సేవలు చేస్తున్న స్వచ్ఛంద సంస్థలు, హిందూ సంస్థల కార్యాలయాలను అఘోరీ సందర్శిస్తున్నారు. అందులో భాగంగానే దిల్సుఖ్ నగర్లో పర్యటించి సేవా రంగంలో రాణించే వారికి తాను అండగా ఉంటానంటూ కూడా ప్రకటించారు అఘోరి. అయితే ఇక్కడే పలు కీలక వ్యాఖ్యలు చేశారు ఆవిడ. కార్తీక మాసం పూర్తవగానే తన ప్లాన్ అమలు చేస్తున్నట్లు ప్రకటించారు ఆమె. త్వరలో జరగబోయే కుంభమేళాలో అఘోరాల మీటింగ్ జరగబోతుందని, ఆ మీటింగ్లో ఆలయాల కూల్చివేతలకు పాల్పడిన వారిపై నిర్ణయం తీసుకుంటామని ప్రకటించారు. అంతేకాదు, తెలంగాణకు కార్తీక మాసం తర్వాత భారీగా అఘోరాలు కూడా రానున్నట్లు, తన గురువు ఆదేశాల మేరకు తాను నడుచుకుంటున్నట్టు తెలిపారు. నా తాండవం ఏంటో అప్పుడు చూపిస్తా, ఇప్పుడు కాదంటూ కూడా ఆవిడ ప్రకటించారు. సో హిందువుల ఏకం కావడం లేదంటూనే ఆలయాలపై దాడులు నియంత్రించకపోతే ఆత్మార్పణ నిర్ణయానికి తాను కట్టుబడి ఉన్నట్లు కూడా మరోసారి ప్రకటించారు. ఈసారి రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు వార్నింగ్ కూడా ఇచ్చారు. ఆడపిల్లలపై అఘాయిత్యాలు, ఆలయాలపై దాడులు ఆపడంలో ప్రభుత్వాలు తగిన రీతిలో స్పందించడం లేదని, కార్తీక మాసం పూర్తయిన తర్వాత తన కార్యాచరణ ఉంటుందని కూడా ప్రకటించారు. ఈ కామెంట్స్ చూస్తే కార్తీక మాసం తర్వాత అసలు తాండవం చేస్తానన్న అఘోరీమాత మాటల్లో అంతరార్థం ఏముంది? అఘోరాలు ఒక్కసారిగా రావడం వెనుక ఆంతర్యం ఏమిటి? అఘోరాల మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకుంటారో కానీ ఈ ప్రశ్నలు మాత్రం ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. మరోవైపు అఘోరీ వెనుక రహస్య వ్యక్తి ఉన్నట్లు ప్రచారం సాగినా అఘోరీ మాత్రం తనకు కావాల్సింది ఆలయాల రక్షణ, మహిళల భద్రత ఇదేనంటూ ప్రకటిస్తున్నారు. మొత్తం మీద కార్తీక మాసం పూర్తవగానే అఘోరీ ప్లాన్ ఏంటనేదే జోరుగా చర్చ సాగుతుంది. మరి అప్పటి వరకు మనం కూడా వెయిట్ అండ్ సీ.